వక్ఫ్ బోర్డు సవరణ చట్టానికి వ్యతిరేకంగా మైనారిటీ నాయకులు ముస్లింలు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ మేరకు ఎల్ఐసి సెంటర్లోని అంబేద్కర్ విగ్రహం నుంచి జీవీఎంసీ గాంధీ విగ్రహం వరకు శాంతియుతంగా ర్యాలీ నిర్వహించారు. అనంతరం జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద నిరసన చేపట్టారు. బీజేపీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన వక్ఫ్ బోర్డు సవరణ చట్టం విధానాన్ని వ్యతిరేకిస్తూ ఈ ర్యాలీ చేపట్టామని సుప్రీంకోర్టు న్యాయమూర్తి మొహమ్మద్ గౌసీ ముద్దీన్ ఖాన్ చెప్పారు. వక్ఫ్ ఆస్తులు రద్దు తద్వారా భారతీయ ముస్లింల మతపరమైన, సాంస్కృతిక, రాజకీయ, ఆర్థిక గుర్తింపును బలహీనపరిచే విధంగా ఈ బిల్లు ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. ఇటువంటి చట్టం రాజ్యాంగం ఇచ్చిన ప్రాథమిక హక్కులను ఉల్లంఘించడమే కాకుండా దేశంలోని అన్ని మతపరమైన మైనారిటీ హక్కులను దీర్ఘకాలిక ముప్పును కలిగిస్తుందని చెప్పారు. ఇది ఎంతమాత్రం ఆమోదయోగ్యం కాదని, భవిష్యత్తులో ఇతర వర్గాలకు విస్తరించే ప్రమాదాన్ని సూచిస్తుందన్నారు. సవరణ బిల్లును వెనక్కి తీసుకునే వరకు ముస్లింలంతా ఏకమై కేంద్రంతో పోరాడతామన్నారు. రాజకీయాలకు అతీతంగా అందరూ ఈ చట్ట సవరణకు వ్యతిరేకంగా పోరాడాలని పిలుపునిచ్చారు. నిరసనలో ముస్లిం నాయకులు హైదర్ అలీ సింకా, డాక్టర్ జహీర్ అహ్మద్, ఆల్ మస్క్ ప్రెసిడెంట్ అహ్మదుల్లా ఖాన్, మక్కా మసీద్ కమిటీ అధ్యక్షుడు మునీర్ యాసిన్ తదితరులు పాల్గొన్నారు.
రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మూడు నాలుగు రోజులు మూడు నాలుగు తేదీలు భారతదేశంలో ముస్లిమ్స్ అందరికి కూడా చీకటి దినాలు ఇవి. ఎందుకంటే వేలాది సంవత్సరాల నుంచి వక్ఫ్ బోర్డు ఆస్తులు ముస్లిమ్స్కి చెందినవి ఉన్నాయి భారతదేశంలో. అనేక వేల ఎకరాలు, తొమ్మిది లక్షల నలభై వేల ఎకరాల భూమి. భారతదేశంలో రైల్వేసు, ఆర్మీ తర్వాత ఎక్కువ భూమి ఉన్న సంస్థ వక్ఫ్ బోర్డు. ఈ వక్ఫ్ బోర్డు కేవలము ముస్లిమ్స్కి చెందిన ఆస్తి. ఎందుకంటే ఇది ముస్లిమ్స్ దానం చేసింది పేద ప్రజల కోసం, ముస్లిమ్స్ ప్రజల కోసం, పేద ప్రజల కోసం. వాళ్ళు ముస్లిమ్స్కి అవసరమైన స్కూళ్ళు కానీ, కాలేజీలు కానీ, హాస్పిటల్స్ కానీ, ఖబరస్థాన్లు కానీ అనేక రకాలైన సేవా కార్యక్రమాలు చేయటానికి వినియోగించటానికి పెట్టిన భూములు ఇవి. దాని మీద వచ్చిన ఆదాయంతో ముస్లిం పేదల్ని అభివృద్ధి కోసం, వాళ్ళని సమాజంలో అభివృద్ధి చేయటానికి ఉపయోగించటానికి దాన్ని కేటాయించిన భూమి ఇది. దాన్ని ఈరోజు బీజేపీ వారు హస్తాగతం చేస్తుంటే, బీజేపీ వారు దోచుకుంటుంటే, మరి రీజనల్ పార్టీస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళ సహాయం లేకుండా పార్లమెంట్లో ఈరోజు ఈ బిల్లు పాస్ అవ్వదు. అలాంటి దాన్ని అనేక మంది మరి ఈరోజు మరి వక్ఫ్ బిల్ని ఈరోజు సపోర్ట్ చేస్తున్నారు. ఇది చాలా ఘోరమైన విషయం. ముస్లిమ్స్ సోదరులందరూ కూడా, భారతదేశంలోనే ముస్లిం సోదరులందరూ కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నారు, చాలా బాధపడుతున్నారు, దీనికోసం ఉద్యమిస్తున్నారు.
వక్ఫ్ బోర్డు యాంటీగా ముస్లిమ్స్ అందరూ, విశాఖ ముస్లిమ్స్ అందరూ కూడా ఇవాళ రోడ్డు మీదకి వచ్చారండి. ఎందుకంటే ఇవాళ వక్ఫ్ బోర్డు ల్యాండ్ ఈ మోదీ కానీ, అంబానీ కానీ, అదాని, మోదీ కానీ, అమిత్ షా కానీ, చంద్రబాబు నాయుడు కానీ వీళ్ళెవరూ ఇవ్వలేదు మనకి. మన పూర్వీకులకి ఇచ్చిన భూములు వీడికి పెద్ద రకం ఏముంది? ఇవాళ పది ల పది లక్షల పది లక్షల ఎకరాలు మనకు భూమి ఉంది, రైల్వేకు ఉంది, ఫారి మన డిఫెన్స్ ల్యాండ్ ఉంది. అవి తీసుకోండి, మా ల్యాండ్ మీరు తీసుకోండి. మీకు ఎవరిచ్చారు అధికారం? మీకు మేము ఓటు దానికే వేసామా? ఇవాళ మేము దానికైనా మేము గెలిపించాం. ఇవాళ ముస్లింలకి ఏదో విధంగా ఇవాళ సుసానాలు కూడా వక్ఫ్ బోర్డు అంటే మోదీ గారిదే.
ఈ మచ్చ మీ జీవితంలో మీకు రాకూడదంటే మీరు ఏదైతే వక్ఫ్ బోర్డు బిల్లు నిమిత్తం చెయ్యెత్తారో దాన్ని చేయించుకోవాల్సిందిగా కోరుచున్నాం. ఎందుకంటే మీరు మీ జీవితంలో మచ్చ రాకూడదు. ముస్లిమ్స్కి మేము అన్యాయం చేసామని మచ్చ రాకూడదు. తరాలు తరాలు వచ్చిన ముస్లిమ్స్ మిమ్మల్ని నమ్మరు. అలాంటి అవకాశం మీరు పోగొట్టుకుంటారు. కాబట్టి ముస్లిమ్స్ యొక్క భావన మేము అర్థం చేసుకుని ఆ బిల్లులో మీకు వ్యతిరేకించి ముస్లిమ్స్ సపోర్ట్ చేయమని కోరుతున్నాను.
नाम मुनीर खान है, मैं मस्जिद रज़ा का सेकंड प्रेसिडेंट हूँ कैलाशपुरम का। ये वक्फ बोर्ड बिल का है ना, बहुत नाइंसाफ़ी होता है, मुसलमानों को बहुत बेइंसाफ़ी करती है गवर्नमेंट। ये करते और जान गंवाना है और जान भी गंवा सकते हैं हम लोग। इसके बारे में पूरे मुसलमान एकजुट होकर हम लोग सब लड़ते हैं। अस्सलाम वालेकुम।